శేషాచల అడవులలో లభ్యమవుతున్న మరొక ఔషధ మొక్క Mellotus philippensis. దీనిని తెలుగులో కుంకుమ చెట్టు లేదా సింధూర చెట్టు అని అంటారు. పట్టు మరియు ఉన్ని బట్టలకు రంగులు అద్దడానికి ఉపయోగించే కమలా డై ఈ చెట్టు నుంచే లభ్యమవుతుంది. ఈ చెట్టు గింజల నుంచి వేరు చేసిన నూనెను వెంట్రుకలు ఎక్కువగా రాలుతున్నప్పుడు తలకు పట్టిస్తే వెంట్రుకలు రాలడం తగ్గుతుంది. ఈ చెట్టు సీడ్ ఆయిల్ను పెయింట్స్లలోనూ మరియు వార్నిష్లలోనూ ఉపయోగిస్తారు. ఈ మొక్కలలోని ప్రతి భాగం నిర్దిష్టమైన ఔషధ గుణాలను కలిగి ఉండడం మూలాన ఆయుర్వేదంలో ఈ చెట్టును విరివిగా ఉపయోగిస్తారు. ప్రధానంగా కడుపు మరియు పేగులలోని పరాన్న జీవుల నివారణకు, వాపులకు, కాలేయ సమస్యలకు, అలర్జీ నివారణకు, యాంటీ ఇన్ఫ్లమేటరీగా, యాంటీ ఆక్సిడెంట్గా మరియు HIV viral protein ఇన్హిబిటర్గా కూడా ఈ చెట్టును ఉపయోగిస్తారు.